నమస్కారాలండి. సమస్త జీవజాతులు ఇదంతా ఏమిటి, ఇందులో నేనెవరు అంటూ ఆలోచించుతాయో ఆలోచించవు. కానీ మన మానవ జాతికి మాత్రం ఇటువంటి ఆలోచన అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక అది తెలుసుకునే ప్రయత్నంగానే ఆత్మతో ఆలోచన విధానం చేస్తాడు. దానినే ధ్యానము అంటారు. ధ్యానము అంటే ఆలోచించటము, ప్రయత్నించటము, చింతించడము, పరిశీలించటము, పరిశోధించడము, పూజించడము, గుర్తు చేసుకోవడము, ఇలా అలాగే ఆరాధనలు ప్రార్థనలు చేస్తూ ఆ విధంగా ఈ విశ్వరాశాలలో ఏ రవంతో తెలుసుకునే ప్రయత్నం అన్నమాట. ఇటు ఈ ప్రయత్నం అనేది ఏకంగా విశ్వానికి చేయొచ్చు, అలాగే ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు చేయొచ్చు. దీనినే ఆలోచన అనవచ్చు, పరిశీలన అనవచ్చు, శోధించడం అనవచ్చు, వెతకడం అనవచ్చు, తెలుసుకోవడం అనొచ్చు, గ్రహించడం అనొచ్చు. ఇలా ఇన్ని ప్రయత్నాలలో ఈ విశ్వరహస్యాలు కొంతలో కొంతైనా తెలుసుకునే విధానం. ఈ విధంగా మానవుని యొక్క పరిశీలన పరిశోధన విధానాన్ని కొందరు స్వార్థులు అడ్డగించి వీటి ప్రయత్నాన్ని భంగం చేసి అల్లకల్లోలముగా అధోగతి పాలు చేసి అమాయకులైన మానవులను కొందరు ఈ విశ్వరహస్యాలు మేము చెప్తాము, నీవు స్మరణ చేయాల్సిన అవసరం లేదు, ధ్యానము చేయాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు, తపస్సు చేయాల్సిన అవసరం లేదు, ఇటువంటి ఏమీ చేయాల్సిన అవసరం లేదంటూ ఈ విధంగా ఎవరి ఆత్మతో వారిని ఈ విశ్వాన్ని పరిశీలన పరిశీలన చేయకుండా అడ్డగించి ఈ విధంగా వారి వారి ఆత్మలను బంధించి ఇక వారి వారి శరీరానికి మాత్రమే ఇక వారి మార్గానికి మలపించుకొని వారికి వారి తండ్రులకి వారి తాతలకు ప్రార్థనలు, తతంగాలు, ఆరాధనలు, భజనలు పొగుడుతూ ఉండే దండకాలు చదివించడము, అలాగే స్నానాలు, ఒక్క పొద్దులు, ప్రార్థనలు, ఈ విధంగా మానవుల యొక్క జ్ఞాన మార్గాన్ని అంతా కూడాను ఆపివేసి అమాయకంగా వారి మార్గానికి వెళ్ళి ఈ విధంగా మన జీవితాలను వారికి, వారి తండ్రులకి, వారి తాతలకి వారి వారి పేర్లను స్మరిస్తూ జపిస్తూ ఉంటే మనకు విశ్వరహస్యాలు చెబుతాయని నమ్మించడం. ఇక అలా నమ్మిన మనము ఆ విధంగా కొన్ని తరాల నుండి అమాయకంగా వారికి బానిసలమైనాము. నాటి నుండి నేటి వరకు కూడాను వారు చెప్పిన విధానంగానే సాగుతున్నామే తప్ప ఇక మనము స్వతహాగా ఈ అనంత విశ్వాన్ని, దీని యొక్క ధర్మాలను పూర్తిగా మరచిపోయాము. ఈ విధంగా మానవ జాతిని బొమ్మలుగా తయారు చేశారు తప్ప కానీ మానవుడికున్న జ్ఞానంతో ఈ విశ్వరహస్యాలు, విశ్వసత్యాలు అనేవి తెలుసుకునే జ్ఞానాన్ని చంపివేశారు. ఈ విధంగా మానవ జాతి అంతా కూడాను అన్యాయమే అయ్యాము. మన యొక్క దౌర్భాగ్య స్థితి ఇలా మారిపోయింది. ఇలా మానవ జాతి జ్ఞానశూన్యం పాలైంది. కనుక ఇకనైనా మానవుడు మనం దగా పాలయ్యామని తోటి మానవుడెవడికో దండాలు పెట్టి ఆరాధనలు జపాలు చేస్తే మనకు విశ్వరహస్యాలు విశ్వజ్ఞానం తెలుస్తుందని ఎన్ని తరాల నుండో నేటిదాకా నమ్మాం. కానీ ఇది చాలా పొరపాటని, ఈ విధంగా మనకు చాలా అన్యాయం జరిగిందని ఇటు సత్యాన్ని తెలుసుకొని ఈ విధంగా ఇకనైనా తెలుసుకొని నీకున్న ఆ తెలివిని నీకోసమే మార్చుకో. అలా కాక వారి మతాల కోసం వారి కోసం ఎంత ఎగిరినా నీ జన్మ వ్యర్థమే. నిజానికి నిన్ను సృష్టించింది వారు కాదు, వారి తాతలు కాదు, ఈ విశ్వము. కనుక ఈ నిజాన్ని తెలుసుకో. ఇట్టి ప్రయత్నం అనేది వారు చెప్పినట్టుగా కాదు, మన యొక్క జీవన పోరాటంతో, అంటే ఏ పనైనా చేస్తూ కూడా మన జ్ఞానాన్ని విశ్వాసాలు తెలుసుకునే ప్రయత్నంగా ఆలోచన విధానాన్ని పయనింపజేయవచ్చు. సరే, ఇక ఉంటాను.